శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. వీక్షకులకి మరియు ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అందరికీ తెలుసు, ఈ భాద్రపద మాసంలో మనకి ఒక సంపూర్ణ చంద్రగ్రహణం ఉందని అందరూ వింటూ ఉన్నారు. ఈ గ్రహణం ఏ రాశిలో ఏ నక్షత్రంలో సంభవిస్తోంది, ఏ ఏ రాశుల వారు చూడకూడదు, ఏ ఏ రాశుల వారికి మధ్యమ ఫలితం ఉంది, ఏ ఏ రాశుల వారికి ఉత్తమ ఫలితాలు ఉన్నాయి, ఇలాంటివి మరియు గ్రహణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు గ్రహ శాంతులు ఏ విధంగా జరిపించుకోవాలనే విషయం గురించి చర్చించుకోవడం కోసం మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. అందరికీ ఈ విధంగా మనకి తెలిసినటువంటి విషయం ఏంటంటే, భాద్రపద మాసంలో రేపు సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు రాత్రి ఒక సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో అన్ని చోట్ల కనపడుతుంది. మన దేశంలో అందరికీ కూడా ఈ గ్రహణం, ఎందుకంటే పోయిన సంవత్సరం అది ఏర్పడిన గ్రహణాలు ఏవి మనకి కనిపించలేదు. ఈ సంవత్సరం ఈ ప్రథమం అంటే భాద్రపద మాసంలో వచ్చేటువంటి చంద్రగ్రహణం మాత్రం భారతదేశం మొత్తం సంపూర్ణంగా కనిపిస్తుంది. ఈ గ్రహణం ఏ ఏ నక్షత్రాల్లో సంభవిస్తుంది అనడానికి చెప్తున్నాను. ఈ గ్రహణం ఏడవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు రాత్రి గ్రహణ స్పర్శకాలం, స్పర్శ అంటే గ్రహణం ప్రారంభమయ్యేటువంటి సమయం మన భారతదేశ కాలమాన ప్రకారం తొమ్మిది గంటల యాభై నిమిషములకు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషములకు ప్రారంభమవుతోంది. గ్రహణ మధ్యకాలం అంటే గ్రహణ మధ్య భాగం ఎప్పుడు అంటే రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషానికి మధ్యకాలం అవుతుంది. మోక్షకాలం అంటే గ్రహణం మొత్తం విడిచిపెట్టే సమయం ఎప్పుడంటే ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకు రాత్రి, అంటే ఏడో తారీఖు రాత్రి తెల్లవారితే ఎనిమిదో తారీఖు సోమవారం అనగా రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకు గ్రహణ మోక్షకాలం అవుతుంది. మొత్తం ఈ గ్రహణం యొక్క ఆద్యంత కాలం అంటే గ్రహణం ప్రారంభమై ముగిసే ముగిసేంత వరకు ఉన్నటువంటి మధ్య కాలాన్ని ఆద్యంత కాలం అంటారన్నమాట. ఈ ఆద్యంత కాలం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల పాటు ఈ గ్రహణం మనకి సంపూర్ణంగా ఏర్పడుతోంది. మధ్య భాగంలో అంటే గ్రహణ మధ్యకాలంలో ఎనిమిది నిమిషాల పాటు మొత్తం చంద్రుడు అన్నది మనకి వీక్షణ దృష్టికి కనిపించకుండా మొత్తం చీకటిగా ఉండడం అనేది ఎనిమిది నిమిషాల పాటు సంభవిస్తోంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రంలోను మరియు పూర్వాభద్ర నక్షత్రం ఏమైందంటే ఏడో తారీఖు రాత్రి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు శతభిష నక్షత్రం ఉంది. అందువల్ల శతభిష నక్షత్రంలో ప్రారంభమై తర్వాత వచ్చింది పూర్వాభాద్ర నక్షత్రం. ఆ పూర్వాభాద్ర నక్షత్రంలో కొనసాగుతుందన్నమాట ఈ గ్రహణం. శతభిష నక్షత్రం చివరి భాగంలో ప్రారంభమవుతుంది. పూర్వాభాద్ర ప్రారంభ కాలంలో ఈ గ్రహణం ఉండడం వలన కుంభరాశి వారైతే మాత్రం ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. కుంభరాశిలో ఏమేమి నక్షత్రాలు వస్తాయి? ధనిష్టా నక్షత్రం రే మూడు నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం మూడో పాదం నాలుగో పాదం, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు అయితే మాత్రం ఈ కుంభరాశి వారు అస్సలు ఈ గ్రహణాన్ని చూడకూడదు. తర్వాత గ్రహణ సమయంలో ఇంకా ఏ ఏ రాశుల వారు చూడకూడదు ఈ గ్రహణాన్ని? కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారు మరియు వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు. మళ్ళీ చెప్తున్నాను, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన ఈ నాలుగు రాశుల వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ నాలుగు రాశుల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. అంతేకాకుండా మిథున, సింహ, తుల, మకర, మిథునం, సింహం, తుల, మకర రాశి వాళ్ళకి మధ్యమ ఫలితం, అంటే చూడమని కాదు, మధ్యమ ఫలితం అంటే అసలు ఎవరు కూడా గ్రహణాన్ని వీక్షించకుండా ఉంటే చాలా మంచిదే, కానీ మధ్యమ ఫలితాలు ఉంటాయి వీళ్ళకి. అంతేకాకుండా ఇంకా ఉత్తమ ఫలితాలు అంటే గ్రహణం వల్ల ఏమీ ప్రభావం లేకుండా ఉండేటువంటి రాశులు ఏమిటంటే మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనస్సు రాశి. మేష, వృషభ, కన్యా, ధనస్సు రాశి వాళ్ళకి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఏముండదు, వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. మంచి ఫలితాలు అంటే ఏవో కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లోనూ ఈ గ్రహణం తర్వాత మీకు రాజయోగం అది కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది అని చెప్తున్నారు. అలా ఉత్తమ ఏవో లాటరీలు వచ్చేస్తాయని కాదు నేను చెప్పేది, కానీ ఏంటంటే ఆ గ్రహణం వల్ల వచ్చేటువంటి చెడ్డ ఫలితాలు ఈ నాలుగు రాసుల మీద ఉండవు. ఏ ఏ రాసులు అవి? మేష, వృషభ, కన్య, ధనస్సు రాశుల వారికి ఈ గ్రహణం నుంచి వచ్చే ఫలితాలు చెడ్డ ఫలితాలు మాత్రం ఏమీ ఉండదు. అంతేకాకుండా ఇంకా నక్షత్రాల వారీగా వెళితే పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు అసలు చూడకూడదు. పూర్వాభాద్ర నక్షత్రానికి అనుజన్మతారైనటువంటి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఏమేంటవి? పూర్వాభాద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము మరియు విశాఖ నక్షత్రం. వీళ్ళైతే అస్సలు ఈ గ్రహణాన్ని చూడకూడదు. పూర్వాభాద్ర, పునర్వసు మరియు విశాఖ ఈ నక్షత్రం వాళ్ళకి మాత్రం ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ గ్రహణాన్ని వాళ్ళు అసలు చూడకూడదు. ఇంకా శతభిషం, ఆరుద్ర మరియు స్వాతి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, శతభిషం మరియు ఆరుద్ర, స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. మొత్తానికి ఈ గ్రహణాన్ని ఎవరెవరు ఏ ఏ రాశుల వారు చూడకూడదని ఇంకోసారి చెప్తున్నాను. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశి వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అదేవిధంగా పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడకూడదు. శతభిషం, ఆరుద్ర, స్వాతి నక్షత్రం వాళ్ళు అనుజన్మతారలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు.
ఈ గ్రహణం యొక్క ప్రభావం వలన భోజనాది కార్యక్రమాన్ని ఎప్పుడు చేయాలి? రాత్రి గ్రహణం పడుతుందని అప్పాజీ గారు, భోజనాది కార్యక్రమాన్ని ఎప్పుడు మనం ముగించుకోవాలి? చూడండి, ఈ గ్రహణం మనకి రాత్రి వేళ సంభవిస్తూ ఉండడం వలన ఆదివారం నాడు అంటే ఏడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషములకల్లా భోజనాది కార్యక్రమాలన్నింటినీ ముగించుకోవాలి. తర్వాత ఒక ద్రవ పదార్థాలు లాంటివి ఏమైనా తాగొచ్చు తప్ప ఘన పదార్థాలు లాంటివి ఏవి కూడా తినకూడదని శాస్త్రం చెప్తోంది. ఇంకా కొంచెం అనారోగ్యం అది ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు కూడా సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల లోపులో భోజనాది కార్యక్రమాలు, రాత్రి భోజనాలు కానీ పలహారాలు కానీ ఏమైనా చేసి వాళ్ళు ఉంటే నాలుగున్నర ఐదు గంటల లోపులో భోజనాది కార్యక్రమాలు ముగించుకోవాలి. ఆరు గంటల పైన ఎవరు ఏ విధమైనటువంటి ఆహారాన్ని స్వీకరించకూడదు అని గ్రహణ నియమాలు చెప్తున్నాయి. ఇంకా చంటి పిల్లలు వాళ్ళు ఉంటారు, పాలు తాగే పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి నియమాలు ఈ గ్రహణం గురించి ఉండవు. చంటి పిల్లలు పాలు అది తాగొచ్చు, అది ఉండొచ్చు. ఇంకా గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాల్ని పాటించాలి? గర్భిణీ స్త్రీలు కూడా సాయంకాలం తొందరగా అంటే ఆరు గంటల ఐదున్నర ఆరు గంటల లోపల భోజనాది కార్యక్రమాలు ముగించుకుని ఆ గ్రహణ సమయంలో రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా విశ్రాంతిగా వాళ్ళు పడుకుని ఏదైనా భగవాన్ నామస్మరణ చేసుకుంటూ లేదంటే విశ్రాంతి తీసుకుని నిద్రలో ఆ గ్రహణ సమయాన్ని గడుపుకుంటే చాలా మంచిది. ఆ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయట తిరగకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని మన శాస్త్రం చెప్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ గ్రహణం రోజున ఆబ్దికాది కర్మలు అంటే ఏంటంటే పితృదేవతలకు చేసేటువంటి ఆ రోజు వాళ్ళ తండ్రి గారితో ఎవరైనా తాతగారితో తద్దినం వచ్చిన వాళ్ళు అది ఆ రోజు ఎప్పుడు చేయాలని చాలా మందికి సమస్యలు ఉంటాయి. పూర్ణిమి తిథి, పౌర్ణమి తిథి, భాద్రపద శుద్ధ పౌర్ణమి తిథి ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం అంటే ఆదివారం నాడు మధ్యాహ్నమే ఒంటి గంటన్నర లోపులో ఈ ఆబ్దికాది కర్మలన్నీ కూడా చేసుకోవాలి. పౌర్ణమి తిథికి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల లోపులో ఆబ్దికాది కర్మలను కూడా ముగించుకోవాలి. అంతేకాకుండా ఈ గ్రహణ సమయంలో అనుష్ఠానాలు, జపాలు అంటే వాళ్ళకి ఏదైనా గురువుల దగ్గర నుంచి మంత్రోపదేశం అవి ఉన్న వాళ్ళంతా కూడా గ్రహణ సమయంలో ఖచ్చితంగా గ్రహణ ప్రారంభ సమయంలో పట్టు స్నానం మరియు విడుపు స్నానం అనేది చెయ్యాలి. అంటే అవకాశం ఉన్నవాళ్ళు తలారానంటే స్థిరస్థానాన్ని శిరస్సు మీదే స్నానం చేయాలన్నమాట. ఎప్పుడు ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషములకు గ్రహణం పట్టు స్నానం చేయాలి. రాత్రి ఆ రోజు రాత్రి తెల్లవారితే ఎనిమిదో తారీఖు అనగా రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం దాటిన తరువాత మరియు విడుపు స్నానం చేయాలి. కొంతమంది పట్టు స్నానం చేయలేకపోయినా విడుపు స్నానం కూడా ఉదయాన్నే అంటే రాత్రి పడుకుని ఉంటామండి అప్పాజీ గారు మేము చూసుకోలేదు మాకు తెలియలేదు అనుకున్న వాళ్ళు తెల్లవారుజామునే కానీ ఉదయాన్నే కానీ అంటే ఎనిమిదో తారీఖు నాడు సోమవారం నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకుని వాళ్ళ వాళ్ళ గ్రహ ఏదైతే పరిహారాలు ఉన్నాయో వాళ్ళ పరిహారాలు చేయించుకుని ఆ తర్వాత భోజనాది కార్యక్రమాలు కానీ పలహారాలు కానీ స్వీకరించవచ్చు.
అంతేకాకుండా చాలామంది ఏంటంటే మా అబ్బాయి ఎక్కడ హాస్టల్లో ఉన్నాడండి, ఎక్కడ ఉద్యోగంలో ఉన్నాడండి, మా అమ్మాయి ఎక్కడ ఉందండి, మేము ఆ నక్షత్రం యొక్క శాంతులు చేయించుకోవచ్చని మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు. అలాగా చేయడానికి కుదరదమ్మా. ఎవరికై ఏ నక్షత్రం వాళ్ళైతే దోషం ఉందో వాళ్ళు ఉన్నప్పుడే పరిహారాలు చేయించుకోవాలి. లేదంటే వాళ్ళ పేరు మీద ఏదైనా శివాలయంలో కానీ ఎక్కడైనా ఆలయంలో కానీ ఒక రుద్రాభిషేకం చేయించుకోండి, అంతకన్నా పరిహారం ఏం అక్కర్లేదు. ఒకవేళ వాళ్ళకి అనుకూలం వచ్చి ఈ నెల లోపల మళ్ళీ ఇంకో నెల లోపల వస్తే ఆ పూర్వాభాద్ర నక్షత్రం కానీ శతభిష నక్షత్రం కానీ ఎప్పుడైతే వస్తుందో ఆ నెల తిరిగి లోపల అంటే ఇరవై ఏడు రోజుల్లో మళ్ళీ ఆ నక్షత్రం వస్తుంది కనుక ఆ నక్షత్రం వచ్చిన రోజున మళ్ళీ వస్తే వాళ్ళకి అవకాశం ఉంటే ఆ పరిహారాన్ని వాళ్ళు చేసుకోవచ్చు. వెంటనే చేసుకోవాలని కూడా లేదు. ఆ నక్షత్రం వచ్చే లోపల ఎప్పుడైనా కూడా మళ్ళీ ఆ నక్షత్రం తిరిగి వచ్చే లోపల ఆ నెలలో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ యొక్క ఏమి పరిహారాలను చేసుకోవాలి గ్రహణ సమయంలో మీకు ఒక చక్కటి శ్లోకాన్ని కూడా నేను మేము కింద కింద చెప్పడంలో జరుగుతుంది. ఆ శ్లోకాన్ని చక్కగా చూసుకుంటూ అందరూ కూడా ఆ గ్రహణ సమయంలో ఈ శ్లోకాన్ని పట్టిస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలని కలుగుతూ ఉంటాయి. ఏంటంటే అది ఇంద్రో అనలో దండదర్శ రక్ష ప్రచేతసో వాయు కుబేర సర్వాహ మజ్జన్మ వృక్షే మమ రాశి సంస్థితే చంద్రోపరాగం సమయస్తు సర్వే అనేటువంటి శ్లోకాన్ని మీకు అందరికీ కూడా కిందన మేమందరం తెలియపరచడం జరుగుతుంది. ఆ శ్లోకాన్ని చదువుకుని అందరూ కూడా చక్కగా, అది చిన్న శ్లోకమే, అందరూ కూడా చదువుకోవచ్చు. ఇంద్రో అనలో దండధరశ్చ రక్ష ప్రచేతసో వాయు కుబేర సర్వాహ మమ జన్మ వృక్షే మమ జన్మ వృక్షే మమ రాశి సంస్థితే చంద్రోపరాగం సమయస్తు సర్వాహ. మా జన్మరాశిలో కానీ మా జన్మ నక్షత్రంలో కానీ పట్టినటువంటి ఈ గ్రహణం నుంచి వచ్చేటువంటి బాధల్ని ఇంద్ర, ఇంద్రుడు, అగ్ని మరియు దండధరహ వీళ్ళందరూ కూడా మమ్మల్ని రక్షించి కాపాడండి అని ఆ శ్లోకానికి అర్థం అన్నమాట. ఆ శ్లోకాన్ని చదువుకుని అందరూ కూడా ఆ గ్రహణ సమయంలో కొన్ని నియమాల్ని పాటించుకుంటూ ఉంటే సరిపోతుంది. తర్వాత మరునాడు ఉదయాన్నే ఈ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు మరియు పునర్వసు, విశాఖ మరియు శతభిషం స్వాతి మరియు ఆరుద్ర నక్షత్రం వాళ్ళు, అదేవిధంగా ధనస్సు రాశి వారు, కర్కాటక ఇందాక చెప్పాను కదా మీకు, కర్కాటక వృశ్చిక కుంభ మీన రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలని ప్రాతకాలన చేసుకోవాలి, ఆ పరిహారాలు ఏమేమి చేసుకోవాలి చూడండి, చక్కగా చెప్తున్నాను నేను. ఈ పరిహారాలకి చాలా నియమాలు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి నియమాలు చెప్తూ ఉన్నారు. దానికి గ్రహణ దానం ఏంటంటే ఉదయాన్నే తలస్నానం చేసి మీకు సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి, శివాలయం కానీ విష్ణు ఆలయం కానీ ఏదైనా కానీ ఆ ఆలయానికి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇది చంద్రగ్రహణం వలన ఒక కేజీ పావు అంటే ఐదు పావులు, ఒక కేజీ మీద కాలు కేజీ ఎక్కువ అనమాట. కేజీ పావు బియ్యము, కేజీ పావు అంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం వలన రాహుకి ప్రీతికరమైనటువంటి మినువులు, ఒక వెండి సర్పం.
వెండి సర్పం, తర్వాత ఒక తెల్లటి వస్త్రం, ఇవన్నీ కూడా పెట్టుకుని నెయ్యి, అసలు ఏంటంటే సర్పాన్ని నేతిలో ముంచి దానం చేయమని ఉంటుందన్నమాట. అలా ఇవన్నీ కూడా ఒక కాంస్య పాత్ర పాత్రలో ఒక పళ్ళెంలో పెట్టుకుని చక్కగా ఒక మీ గోత్రనామాలతో ఒక అభిషేకం అది చేయించుకుని అక్కడున్న అర్చకులకి, మీకు సమీపంలో ఉన్న అర్చకులకి ఈ నాలుగు ఏంటంటే కేజీంపావు బియ్యము, కేజీంపావు మినువులు, సర్ప ప్రతిమ, ఒక తెల్లటి వస్త్రము పెట్టి దక్షిణ తాంబూలం, మీకు ఎంత దక్షిణ కలిగి ఉంటుందో అంత దక్షిణని పెట్టి వాళ్ళ సద్బ్రాహ్మణులకి దానం చేసుకోండి. ఈ గ్రహణ పరిహారాన్ని చేసుకోండి. అంతేకాకుండా ఈ పరిహారాలు ఇవన్నీ దానం చేసుకునే పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఒక శివాలయానికి వెళ్ళి ఒక అభిషేకం చేయించుకోండి. అంతేకాకుండా శివ దర్శనాన్ని చేసుకోండి. దానివల్ల ఎందుకంటే చంద్రశేఖరుడు చంద్రుడి నుంచి ఈ రాహు నుంచి వచ్చేటువంటి దోషాలు పోవాలంటే శివ దర్శనం సత్ఫలితాలు ఇస్తుంది కనుక వెంటనే ఒక శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని మంచి ఫలితాలని పొందుతారు. అంతేకాకుండా కొన్ని కొన్ని ఇవి ఏంటంటే ఇక్కడ యూట్యూబ్లోను వాటిలోనూ కూడా కొంతమంది ఎలా తయారంటే ఒక వ్యాపారం కింద అయిపోయింది. ఎట్లాగంటే చూడండి, ఈ గ్రహణ సమయంలో మేము ఆ హోమాలు చేస్తున్నాం, ఈ హోమాలు చేస్తున్నాం అని మీకు కింద చాలామంది ప్రచారం చేస్తున్నారు. అసలు నిజంగా చెప్పాలంటే గ్రహణ సమయంలో చేసేటువంటి హోమాలు అవి ఏముండవమ్మా. వాళ్ళ గురువుల నుంచి పరంపరంగా వచ్చినటువంటి మంత్రాన్ని అనుష్ఠానం, అనుష్ఠానం అంటే అను తెగకుండా జపం చెయ్యండి అని ఉంటుంది తప్ప ఇలాంటి పరిహారాల వల్ల, గ్రహణ సమయంలో చేసేటువంటి పరిహారాల వల్ల ఏదో సత్ఫలితాలు వచ్చేస్తాయి, మీ గోత్రనామాలతో మాకు అక్కడ చేయండి, మేము అక్కడ ఇది చేస్తాం అన్నది వరకు కూడా అదంతా నమ్మశక్యం కాదు. దానివల్ల ఏమీ ఫలితాలు రావు. మీ పరంగా మీకు ఎవరికైతే గ్రహణ దోషాలు ఉంటాయో వాళ్ళు స్వయంగా ఆ పరిహారాన్ని దానాన్ని చేసుకోవడం వలన సత్ఫలితాలని పొందుతారు. అంతేకాకుండా గ్రహణం వల్ల భయపడవలసింది ఏమీ లేదు. ఎందుకంటే ఆ ఆ రాశి వాళ్ళకి ఎలా అయిపోతుంది, ఈ రాశి వాళ్ళకి ఎలా అయిపోతుంది, ఈ రాశి వాళ్ళకి అద్భుత రాజయోగం, ఇవన్నీ ఉండదు. కాల గర్భంలో ఇలాంటి గ్రహణాలు ఎన్నో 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 సంభవిస్తూ ఉంటాయి. ఆ గ్రహణం నుంచి వచ్చేటువంటి చెడ్డ వీక్షణ నుంచి మనం ఏ ఏ రాశుల వారైతే చూడకూడదో వాళ్ళు చూడకుండా ఉండి తగినటువంటి నియమాలు పాటించుకుంటే గ్రహణం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు ఏమి ఉండవు. ఎవరు కూడా భయాందోళనకు గురవ్వకండి. చక్కగా ఆ భగవత్ నామస్మరణ చేసుకుంటూ, ఎవరికి మాకు మంత్రం లేదండి అప్పాజీ గారు అలా బాధపడదు, శ్రీమాత్రే నమః, ఇదే మంచి మంత్రం. అందులో శివాయ గురవే నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఇలాంటి ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని చక్కగా జపం చేసుకుంటూ మీరు ఆ గ్రహణం నుంచి వచ్చేటువంటి చెడ్డ ఫలితాలన్నింటి నుంచి దూరంగా ఉండి మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, శాంతిరస్తు.